నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, నా పేరు మోత యాదగిరి గౌడ్, గూడెం గ్రామ సర్పంచ్.
మెంబర్.
కొండి అశోక్, గూడెం ఉప సర్పంచ్.
అన్న, ఇప్పుడు మీరు గ్రామంలో అంటే మొదటగా మీకు ఏమన్నా సమస్యలు ఏమన్నా ఏమున్నాయి మొదట తీర్చాల్సి?
మొదటి సమస్యలు మా గూడెం శ్రీనివాస్ మండల అధ్యక్షుడు గూడెం శ్రీనివాసరెడ్డి ఉంది కాబట్టి మా ప్రతి ఒక్క సమస్య ఆయన తీరుస్తుండు. ఇలా మా విలేజ్ కి 200 ఇళ్ళు వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు. ప్రతి దాని గురించి మా శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ లీడర్ ప్రతి సమస్యను మాకు ఇది చేస్తున్నారు. ప్రతి విషయంలో దేనికి కానీ మేము చెప్పగానే మాకు కంపల్సరీ సాల్వ్ చేస్తుండు. వాటర్ కానీ, ఇప్పుడు మోరు డ్రైనేజ్ కానీ అవి ఇంకా చేస్తాను మాకు హామీ ఇచ్చిండు. మళ్ళా మహిళా గ్రూప్ల తిమ్మకపల్లి కానీ కంప్లీలు కట్టిస్తాను అన్నాడు. ప్రతి ఒక్క విషయంలో మాకు గూడెం శ్రీనివాసరెడ్డి అండగా ఉండు. మా కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు ఉంది కాబట్టి మాకు ప్రతి ఒక్క పని అవుతుంది గూడెం గ్రామంలో.
అన్న, మీరు నూతన ప్రమాణ స్వీకారం చేశారు, ఎట్లా అనిపిస్తుంది అన్న?
బాగుందన్న, ఆనందంగా, తట్టుకోలేని ఆనందం ఉంది.
ఊరు ప్రజల విషయంలో, మీకు గెలిచిన ప్రజల విషయంలో మీకు?
మా ఊరు మా గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరికి వాళ్ళ ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కష్టపడి నాకు లేడీస్ కానీ, జెంట్స్ కానీ, యువకులు కానీ ప్రతి ఒక్కరు నాకు సహకరించారు. ఒక మస్తు భారీ మెజార్టీ ఇచ్చారు. 8 వార్డులకు 8 వార్డులు వచ్చినాయి. మండల్ ఫస్ట్ లీడు నాది మోదీ గారు 707 మెజార్టీ వచ్చింది. మా సార్ నన్ను మస్తు ధైర్యంగా గర్వంగా చెప్పుకున్నాను ఆ విషయంలో. పేపర్ షీట్ ముందుకు వచ్చింది మా విషయంలో.
అన్న, మీరు ఎట్లా ఫీల్ అవుతారు?
మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం.
అంటే మీకు గ్రామం మెజారిటీ ఇచ్చింది.
మెజారిటీ ఇచ్చింది, భారీ మెజారిటీ. ఎప్పుడు రాని మెజారిటీ ఈసారి వచ్చింది. మొత్తం వార్డు మెంబర్లకు 8 వార్డు మెంబర్లకు 8 వార్డు మెంబర్లు కాంగ్రెస్ తరఫున వచ్చింది. మళ్ళీ సర్పంచ్ కూడా భారీ మెజారిటీతో విన్నాడు. ఇదంతా ప్రజలు చేసిన కృషి. ప్రతి ఒక్కరు కష్టపడి భారీ మెజారిటీ ఇచ్చారు అన్నగారికి. వాళ్ళకు కూడా మా ధన్యవాదాలు ప్రజలకు, గూడెం ప్రజలకు.
అన్న, ఇప్పుడు మనకు కావాల్సిన అంటే ఇంతకు ముందు ఉన్న వాళ్ళు కానీ అంటే ఆగిపోయిన పనులు ఏమన్నా ఉంటాయి కదా, మనకు కావాల్సిన ఏమున్నాయి అన్న?
అంటే వాళ్ళు
కొంచెం వాటర్ సమస్య ఉంది. ఆ పోయిన వారంలో ఇంతకుముందు వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, బల్బులు కానీ ఏవి కూడా సతా లేకుండే. ఇప్పుడు అవన్నీ ఏమి లేకుండా ప్రతి ఒక్కటి డ్రైనేజ్ సమస్య కానీ, వాటర్ సమస్య కానీ, లైట్లు కానీ ఏమున్నా
మేము దాన్ని
ఖచ్చితంగా నెరవేరుస్తామని
హామీ ఇస్తున్నాం.
అంటే ఊరికి ప్రధానంగా మీరు గుర్తించే సమస్యలు ఏమున్నాయి అన్న?
మేము ప్రధానంగా గుర్తించే సమస్యలు డ్రైనేజ్ ఒకటి, స్ట్రీట్ లైట్ ఒకటి, సీసీ రోడ్లు, వాటర్ కంపల్సరీ. మేము అమలు వాటర్ అంటే కొద్దిగా ఓన్లీ
ఇబ్బంది ఉందన్న?
వాటర్.
ఉందన్న, ఏ ఇబ్బంది లేదు.
ప్రతి ఒక్కటి మాకు ఉన్నది. దాని ఏ సమస్య ఉన్నా, ప్రతి చిన్న గల్లీలో ఉన్నా ఆ సమస్య మేము తీర్చిదిద్దుతాం కంపల్సరీ. మా దగ్గర తీసుకొస్తారు, వార్డు మెంబర్స్ ఉంటారు, మా పల్లెలు మా స్టాఫ్ ఉంది ఇక్కడ, గ్రామ పంచాయతీ స్టాఫ్. వాళ్ళకి చెప్తే వాళ్ళకి ఈ సమస్య కూడా ఉంది, లీకేజ్ కూడా ఉంది అంటే దాని విషయంలో మా స్టాఫ్ చెప్తే కంపల్సరీ ఇమీడియట్ మా పటేల్ ఉంది, మాతోనే డబ్బులు లేదు, మాకు ఇప్పుడు బడ్జెట్ లేకుండా కానీ మా డబ్బులు పెట్టి చేయిస్తాం కంపల్సరీ.
సర్పంచ్ గా మీరు గ్రామాభివృద్ధికి మొట్టమొదలు ఏ పని మీద దృష్టి పెట్టాలనుకుంటున్నారు?
మేము lightings, water, CC road sir.
మొట్టమొదటి
మొట్టమొదటి లైటింగ్, డ్రైనేజ్, వాటర్.
డ్రైనేజ్,
అన్న, ఇంతకు ముందు మీరు అంటే ఏదైనా పదవులు చేసేదా ఇంతకుముందు?
అయితే ఇంతకుముందు ఒకసారి వార్డు మెంబర్ చేసినాను. మళ్ళా నేను గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని గూడెం.
అన్న మీరు?
లేదన్న, ఇదే ఫస్ట్.
నూతనంగా వచ్చింది.
నూతనంగా.
అంటే యువత రాజకీయాల్లోకి రావాలనేది
మా కోరిక అంతే.
మా కోరిక.
దాని మీద మీరు ఎట్లా అంటే మీ స్పందన ఎట్లుంటుంది అన్న?
చాలా గర్వంగా ఫీల్ అవుతుందన్న. యువత ముందుంటేనే ఇట్లాంటి రాజకీయాలలో ఇంకా ముందు ముందుకు యువత ముందుకు రావాలని కోరుకుంటున్నా.
ఫైనల్ గా మీ గ్రామ ప్రజలకు కానీ మీకు గెలిపించిన గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకుంటారు మీ తరపు నుంచి?
మా తరఫున మా గ్రామ ప్రజలకు మా వాళ్ళు చేసిన కష్టము దాని విషయంలో ప్రతి ఒక్కటి వాళ్ళు ఏది అడిగితే వర్క్ ఉంటుంది కదా సార్. ఇప్పుడు లైట్స్ కానీ, వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు రానోళ్ళకి కానీ, పింఛన్ రానోళ్ళకి కానీ మా సార్ దగ్గర ఉంది, మా షబీర్ భాయ్ సలహాదారు మాకు మాజీ మంత్రి గారు ఉన్నారు. ఆయన దృష్టికి తీసుకుపోతాం. ప్రతి ఒక్కటి మండలి తీసుకుపోతాం. రెవెన్యూ డిపార్ట్మెంట్ లో సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్క సమస్యకు మాకు శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో సమస్య ప్రతి ఒక్కటి చేయగలుగుతాం.
అంతే సార్, ఏమున్నది ఉన్న సమస్యలు అవి. ఆ సమస్యలు ఏ సమస్య ఉన్నా మాకు ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ.
ఇళ్ళ గురించి ఏ మండల రాని
ఏ
ఏ మండలాలు ఏమేమి మాకు 226 వచ్చినాయి, 216 వచ్చినాయి.
ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ రాని ఇల్లు ఇక్కడ వచ్చినాయి సార్.
260 వచ్చినాయి.
ఒక
ఒక
ఇంతకుముందు ఇక్కడ పక్కన తిమ్మపల్లి అనే గ్రామం ఉండే. ఆ తిమ్మపల్లిలో మొత్తం ఒక్క స్లాబ్ కూడా లేదు ఇప్పటి వరకు, మొత్తం గుడిసె ఉండే. అట్లాంటిది ఇప్పుడు ఒక్క గుడిసె లేకుండా మొత్తం స్లాబ్లు అయిపోయినాయి అక్కడ.
ఇందిరా
ఇందిరమ్మ ఇల్లు.
చిన్న పల్లెటూరు
ఆ చిన్న పల్లెటూరు అది. అట్లాంటిది ఇప్పుడు ఒక గుడిసె లేకుండా అయిపోయింది సార్. అది కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు.
ఈ 5 లక్షలు కట్టిస్తాడు.
ఇప్పుడు మీ పార్టీ గురించి కానీ మీ ప్రజల గురించి కానీ ఒక మాట చెప్పాలంటే, లేదంటే స్థానిక నేత షబీర్ అలీ గారి గురించి మీరు ఏమని చెప్పాలంటే ఏం చెప్తారు ఒక మాట?
షబీర్ గారు బీఆర్ఎస్ 10 సంవత్సరాల గవర్నమెంట్ ఉంది మా విలేజ్ లో.
గ్రామ సర్పంచ్ 10 సంవత్సరాలు సర్పంచ్ బీఆర్ఎస్ సర్పంచులు. మాకు అయింది ఏం లేదు ఇక్కడ. 10 సంవత్సరాలు ఒక మోరి కట్టింది లేదు. అప్పుడు రాజశేఖర్ ఉన్నప్పుడు గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే అప్పుడు గూడెం శ్రీనివాసరెడ్డి గారు, షబ్బీర్ గారు కూడా మా గూడెం సీసీ రోడ్లు వచ్చినాయి. ఆ 10 సంవత్సరాల తర్వాత అప్పుడే అవే ఉన్నాయి, ఇప్పుడు అవే ఉన్నాయి. టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు మాకు ఏం చేసింది లేదు, ఏమి చేసింది ఏం లేదు. 10 సంవత్సరాలు సర్పంచ్ ఉన్నా ఒక ఇల్లు కట్టింది, ఒక మోరి కట్టింది, ఒక సీసీ రోడ్ పోసింది ఒక లేదు. డబుల్ బెడ్ ఇల్లు వచ్చినాయంటే మా విలేజ్కి రాలేవు, శబ్దిపూర్కు రాలేవు, కాశ గుడిసెలు మాకు శబ్ది వాళ్ళకు కూడా రాలేవు. బీఆర్ఎస్ మాత్రం దారుణమైన ప్రభుత్వం చేసి దారుణమైన విప్లవమైన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. మాకు చేసి 10 సంవత్సరాలు మాకు చేసింది ఏం లేదు, ఒరిగింది ఏం లేదు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ మా షేర్ ఫస్ట్ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ తోనే గూడెం ఇక్కడ వచ్చేసి మీటింగ్ పెట్టినాం. ఇక్కడ మీకు ఎన్నో దాన్ని శాంక్షన్ చేసుకుని మీకు మాకు ప్రతి ఎలక్షన్, ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు మాకు షబీర్ భాయ్ లీడ్ ఇస్తాం. ప్రతి ఎలక్షన్ అప్పుడు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ప్రతి వారికి మేము లీడ్ ఇస్తాం. అందు గురించి మాకు సార్ ఒక మీరు ఎన్ని రాసుకున్నా రాసుకో సీన్ అని చెప్పి మా గూడెం శ్రీనివాసరెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునికి 200 ఇల్లు అంటే 2 ఇళ్ళు శాంక్షన్ అయినాయి, రేషన్ కార్డులు శాంక్షన్ అయినాయి. మళ్ళా రైతులకు అది మన భూమి లేని వాళ్ళకు 6, 6, 7, 10 సంవత్సరం అవి ఇచ్చేసారు మాకు. ప్రతి ఒక్కరికి మాకైతే గవర్నమెంట్ మాత్రం దానికి కాంగ్రెస్ గవర్నment super 100% success.
మీరేం చెప్తారు మీ స్థానిక నేత గురించి?
విలేజ్ గురించి.
స్థానిక నేత ఇప్పుడు
ఇక అప్పుడున్న గవర్నమెంట్ అయితే 10 సంవత్సరాలు మా విలేజ్ కి మట్టుకైతే 10 సంవత్సరాల నుంచి చేసింది అయితే ఏం లేదు. ఒక మోరి కట్టింది లేదు, ఒక సీసీ రోడ్ పోసింది లేదు, ఒక ఎల్ఈడి బల్బు పెట్టింది కూడా లేదు. ఇప్పటికి 10 సంవత్సరాల నుంచి ఎట్లుందో అట్లే ఉంది. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ చేసిన డెవలప్మెంటే ఉంది. ఆ సీసీ రోడ్లు, అప్పటి సీసీ రోడ్లు కానీ మోర్లు కానీ ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ కట్టించినవి ఇప్పటి వరకు. మా గూడెం శ్రీనివాస్ రెడ్డి గారు మండల అధ్యక్షుడు ఇక్కడ అన్ని విధాలుగా గూడెంకి ప్రతి ఒక్క సమస్యను ఇప్పటి వరకు ఏ సమస్య లేకుండా చేసిండు. ఇప్పుడు కూడా మా గవర్నమెంట్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కటి ఏ పనున్నా చిన్న పనున్నా అది నెరవేరుస్తామని చెప్తున్నాం.